హలో అందరికీ, welcome to D Mamatha Ravi vlogs. ఈరోజు సింపుల్ వేలో చాక్లెట్ కేక్ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని మైదా, choco powder, coffee powder, baking soda, baking powder అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ని జల్లించుకోవాలి. జల్లించుకున్న క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకొక బౌల్ తీసుకొని curd, sugar powder, vanilla essence, oil, పాలు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, కేక్ పౌడర్, అదంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో చేసుకోండి. నేను నేనైతే స్పూన్తో చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ అవ్వాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కేక్ బేక్ చేయడానికి అందులో కొంచెం ఆయిల్, మైదా వేసి ఇలా చేసుకున్నాను. తర్వాత అంతా మిశ్రమం కలిపి పెట్టుకున్నాను కదండి, ఇలా వేసి రెండు సార్లు ఇలా ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ పోతాయి. కుక్కర్ ఫ్రీ హీట్కి పెట్టుకొని తర్వాత ఈ బౌల్ పెట్టేసి ఒక మూత పెట్టి ఇలా కుక్కర్ విజిల్ లేకుండా పెట్టుకోవాలి. ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బేక్ అయిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను టూత్ పిక్ పెట్టి చెక్ చేశాను, ఏమీ అంటుకోలేదు. అంతే, చాక్లెట్ కేక్ రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.